లోకం ఇచ్చే సంతోషం వేరు, దేవుడిచ్చే సంతోషం వేరు. లోకస్తులు అనుకుంటారు బాగా ఆస్తిపాస్తులుంటే సంతోషంగా ఉండొచ్చు అని. ఈ భూమి మీద చాలామంది కోటేశ్వర్లు ఆనందంగా లేరు. అందంగా ఉంటే ఆనందంగా ఉండొచ్చు. ఈ భూమి మీద చాలా అందంగా ఉన్నటువంటి సెలబ్రిటీస్ ఆనందం లేక ఆత్మహత్యలు చేసుకున్నారు. అధికారం ఉంటే ఆనందంగా జీవించవచ్చు అనే ఆలోచన చాలామందికి ఉంది. అధికారంలో ఉండి ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అసలు సిసలైన ఆనందం ఎక్కడుంది? ఒక విషయం నేను మీతో మాట్లాడతాను, చెప్పండి. ఈరోజు మీకు ఎంత డబ్బు ఇస్తే హ్యాపీగా ఉంటారు? మాట్లాడరే. మీకు వాస్తవంగా ఎంత డబ్బు ఇస్తే హ్యాపీగా ఉంటారు? పదివేలు? ఊరుకోండి బ్రదర్, పదివేలతో ఏం చేస్తాం? ఒక లక్ష రూపాయలు, లక్ష రూపాయలతో ఏం చేస్తాం బ్రదర్? పోనీ పది లక్షలు, పది లక్షలతో మాత్రం ఈరోజు హైదరాబాద్లో ఇల్లు వస్తుందంటారా? పోనీ కోటి రూపాయలు, కోటి రూపాయలు మాత్రం నా వ్యాపారానికి మూలకు వస్తుంటారా? అసలు ఎంత కావాలి నాయన? ఎంతైనా కావాలి. ఒక ప్రశ్న నన్ను వేయనివ్వండి. కూర్చున్న సహోదరి సహోదరులు దయచేసి అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు వంద కోట్లు ఉన్నాయి అనుకుందాం. ఎన్ని కోట్లు? గట్టి చెప్పండి. వంద కోట్లు మీ బ్యాంక్లో ఉన్నాయి అనుకుందాం. ఏం చేస్తారు? వంద కోట్లు బ్యాంకులో ఉన్నాయి కాబట్టి అరగంటకి అరగంటకి భోంచేస్తారా? ట్రై చేయండి, చస్తారు. అర్థమవుతుందా? వంద కోట్ల రూపాయలు బ్యాంకులో మీ పేరున ఉన్నా మీరు తినేది మాత్రం ఆరు అంగుళాల ప్లేటులోనే. ఏ మీ బ్యాంకులో వంద కోట్లు ఉన్నాయని చెప్పేసి ఎంత ప్లేట్లు తింటారా? సాధ్యం కాదుగా. ఆలోచించారా? వంద కోట్లు మీకున్నా సరే తినే ప్లేటు మాత్రం ఆరు అంగుళాలే కదండి, లేదా ఎనిమిది అంగుళాలే కదండి. సరే, వంద కోట్లు ఉన్నాయి అనుకుందాం. మీరు పడుకునే మంచం, నేను ధనవంతుణ్ణి అని చెప్పి ఏమైనా బారు మంచం వేసుకుని పడుకుంటారా? ఇక్కడి నుంచి అక్కడ దాకా మంచం ఉంటుందా మీకేమన్నా? అడుగుతున్నా, ఆరు అడుగుల మంచమేగా. ఏమంటారు? మా మా నాకు ఏకంగా పదిహేను రూమ్స్ ఉన్నాయండి. ఎవడో అన్నాడట పాప ఒక మీటింగ్లో, సతీష్ కుమార్ గారికి ఎంత పెద్ద ఇల్లు ఉందో తెలుసా? ఎంత పెద్ద ఇల్లు? వంద రూమ్స్ అంట. ఎన్ని రూమ్స్? వంద రూమ్స్ అంట. ఈ చెయ్యి ఒక రూమ్లో, ఈ చెయ్యి ఒక రూమ్లో, ఈ కాలు ఒక రూమ్లో.
ముప్పై రెండు పళ్ళు ముప్పై రెండు రెండు రూముల్లో. అడుగుతున్నాను, ఒకవేళ వంద రూమ్సే ఉన్నాయి అనుకుంటే ఎన్ని రూమ్స్లో పడుకుంటాం చెప్పండి? గట్టి చెప్పండి. ఒక రూమ్లోనే. ఎంత తిండి ఉన్నా తినేది మాత్రం ఈ జానడ పొట్ట పట్టే తిండి మాత్రమే. పడుకునేది మాత్రం ఆరు ఆరున్నర అంగు అడుగుల మంచం మీద మాత్రమే. ఒకవేళ మీరు బాగా ధనవంతులు అనుకోండి, మీ కారుకి ఏమైనా వంద చక్రాలు ఉంటాయా? నాలుగు చక్రాల కారు మాత్రమే. చచ్చిపోయారనుకోండి, పెడతారా చెప్పండి? ఆరు అడుగుల పెట్టే. ఎంత పెద్ద ప్యాలెస్లో ఉన్నా చచ్చిపోయిన తర్వాత వాళ్ళు మూడు అడుగులు ఈ వైపు, ఆరు అడుగులు ఈ వైపు పడేస్తారు అంతే లోపల. అడుగుతున్నా, ఎక్కడ చేరుతున్నావు ఆఖరికి? ప్రియ సహోదరి సహోదరులు, వాస్తవం చెప్పమంటారా? మనిషి సంతోషంగా ఉండాలంటే ధనము వల్ల కాదు, గుణము వల్ల మాత్రమే మనిషి సంతోషంగా ఉండగలడు. మళ్ళా చెప్తున్నా, మీరు ఈత కొట్టాలనుకోండి, ఎంత లోతు నీళ్లు కావాలో చెప్పండి. సో కావాల్సింది ఐదు నుంచి ఆరు లేక ఏడు అడుగులు లోతున్న నీళ్లుంటే చాలు, హ్యాపీగా ఈత కొట్టచ్చా? కొట్టచ్చు. లేదండి నాకు ఏకంగా యాభై అడుగులు ఉండాలి. ఏ ఏం చేసుకుంటావు? ఐదు అడుగుల నుంచి ఆరు లేక ఏడు అడుగులు లోతుంటే చాలు, హ్యాపీగా ఈత కొట్టచ్చు. బ్రతకాలి అంటే బైబిల్ సెలవిస్తుంది, గూడు ఉంటే చాలు, కూడు ఉంటే చాలు, కట్టుకోవడానికి గుడ్డ ఉంటే చాలు. ఈ లోకంలో నువ్వు ఎంత ప్రాకులాడినా, ప్రయాసపడినా, ఏది సంపాదించినా చచ్చినప్పుడు నువ్వు ఏది పట్టుకెళ్ళే ఛాన్స్ లేనే లేదు. ఏమీ పట్టుకొని వెళ్ళలేనప్పుడు ఎందుకు చెప్పు నీకు ఇంత తంట? బ్రతుకున్న మూడునాళ్ళు కలిగి ఉన్న దానిలో తృప్తిగా జీవించటమే జీవితం యొక్క సాఫల్యం. బైబిల్లో కొన్ని అద్భుతమైనటువంటి అంశాలు ఉన్నాయి. మనం సంతోషంగా జీవించాలి అని అంటే బైబిలు ఈ విధంగా తెలియచేస్తుంది. కొన్ని విషయాలు మీతో పంచుకోబోతున్నాను, జాగ్రత్తగా వినవలసిందిగా కోరుతున్నాను. తొంభై ఏడవ కీర్తన పదకొండవ వచనం, యథార్థ హృదయాల కొరకు, యథార్థ హృదయాల కొరకు ఆనందము విత్తబడి ఉంది. అంటే యథార్థంగా జీవించే వాళ్ళు సంతోషంగా జీవిస్తారు. బైబిల్ సెలవిస్తుంది, నీతిమంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడట, దుష్టుడు తరమకుండానే పారిపోతాడట. యథార్థవంతుడు సంతోషంగా ఉంటాడు, నీతిమంతుడు ధైర్యంగా ఉంటాడు. ఈరోజు మనిషికి కావాల్సింది ఏమిటి? సంతోషము, రెండు ధైర్యము. ధైర్యం దేనికోసం కావాలి? దేనికి భయపడకుండా ఉండాలంటే నీకేం కావాలి? ధైర్యం కావాలి. ధైర్యం కావాలంటే నీతిగా జీవించాలి. సహోదరి సహోదరులు, పాపము మనిషిని వంచేస్తుంది. పాపము మనిషికి అవమానాన్ని తెస్తుంది. పాపానికి పాపం మనిషికి నెమ్మది లేకుండా చేస్తుంది. తన చుట్టూ ఉన్న మనుషులను చూస్తే భయం వేస్తుంది. ఎక్కడ తన బ్రతుకు బయటపడిపోతుంది అనేటటువంటి భయంతో జీవిస్తాడు. ఒకవేళ ఈరోజు మీరు పాపంలో జీవిస్తున్నట్లయితే మీరు భయంలో జీవిస్తున్నారు. ఆ పాపం మిమ్మల్ని వంచేస్తుంది, వణికింప చేస్తుంది, ఒకరోజు నరకానికి ఏడుస్తుంది. రెండు విషయాలు. ఒకటి, యథార్థవంతులు సంతోషంగా ఉంటారు, నీతిమంతులు ధైర్యంగా ఉంటారు. నువ్వు ధైర్యంగా ఉండాలంటే నీతిగా జీవించు, సంతోషంగా ఉండాలంటే యథార్థంగా జీవించు. రెండు, యెహోవాను ఆశ్రయించువారు సంతోషంగా జీవిస్తారని బైబిల్లో ఉంది. ఐదవ అధ్యాయము పదకొండవ వచనము, నిన్ను ఆశ్రయించువారు సంతోషించెదరు. ఏం చేస్తారట? ఆయనను ఆశ్రయించువారు సంతోషిస్తారు. ప్రియ సహోదరి సహోదరులు, దేవుణ్ణి ఆశ్రయించేవాళ్ళు, దేవుని సన్నిధికి వచ్చేవాళ్ళు, ఆయన మీద ఆధారపడేవాళ్ళు సంతోషంగా జీవిస్తారు. ఒక ఒక సంఘటన బైబిల్లో ఉంది, ఏంటో తెలుసా? బబులోను దేశాన్ని పరిపాలిస్తున్న నెబుకద్నెజరు అనేటటువంటి రాజుకు కల వచ్చింది. కల వచ్చింది. ఆ తర్వాత కల మర్చిపోయాడు. తన రాజ్యంలో ఉన్నటువంటి జ్ఞానం కలిగిన వారిని, కలభావం చెప్పగలిగిన వాళ్ళందరినీ పిలిపించాడు. పిలిపించి, మీరందరూ వచ్చి నా కళ భావాన్ని చెప్పండి అన్నాడు. అంటే అప్పుడు రాజా, మీ కళభావం మేము చెప్పాలి అంటే చెప్తాం, కానీ ఆ కళ ఏమిటో మాకు చెప్పండి. అప్పుడు రాజు చెప్పిన మాట ఏంటి తెలుసా? కళ మర్చిపోయా. ఏమిటి? కళ మర్చిపోయా. రాజా, మీరు కళ మర్చిపోతే కళభావం మేము ఎలా చెప్తాం చెప్పండి. రే, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. పొద్దున్న లేచిన కాడి నుంచి సాయంత్రం లాగా బర్రెను మేపినట్టు మిమ్మల్ని మేపుతున్నాను. మీరు ఏం చేస్తారో తెలియదు. జ్ఞానులు అని చెప్పి అంటున్నారు, సకల విద్యలు నేర్చిన వారు అంటున్నారు, అన్నీ తెలిసిన వాళ్ళు అంటున్నారు. మరి నా కళ తెలియప్పుడు ఎలా ఉంటుంది? చెప్పాల్సిందే. వాళ్ళు వచ్చి ముక్తకంఠంగా చెప్పింది ఏమిటంటే, రాజా మీరు చెప్తున్నది అర్థం బద్ధం లేదు. ఎందుకంటే కళ వచ్చింది అంటున్నారు, కళ భావం చెప్పమంటున్నారు. కళ ఏమిటో మాకు చెప్పండి, మేము భావం చెప్తాం. అప్పుడు రాజు చెప్పింది ఏంటి తెలుసా? కళ మర్చిపోయాను కాబట్టే కళ చెప్పమంటున్నారు. ఇదిగో మీకు టైం పెడుతున్నా, ఈ టైంలోగా మీరు నా కళను కళ భావాన్ని చెప్తే బ్రతకనిస్తా, లేకపోతే చంపేస్తా. శాసనం చేశాడండి మహా మహా గొప్ప మాయిదారి రాజు. ఏమైంది తెలుసా? ఆ మరణ శాసనము దానియేలు కూడా వచ్చేసింది.
చంపడానికి రాజు పంపించిన వాళ్ళు బయలుదేరిపోయారు. జ్ఞానులను చెప్పుకున్న వాళ్ళని చంపేసేయండి, నా కలభావం చెప్పట్లేదు వాళ్ళు అని చెప్పినప్పుడు వాళ్ళు దూసుకుంటూ దానియేలు దగ్గరకు వచ్చేసారు. ఒక్క నిమిషం ఆగండి, ఎందుకు చంపాలని ప్రయత్నం చేస్తున్నారు? రాజుకు కల వచ్చింది, వస్తే కలభావం చెప్పమన్నాడు. మరి ఏమైంది? ఎవడూ చెప్పలేకపోయాడు. మరి కల చెప్పాడు రాజు, కల మర్చిపోయాడు. కల మర్చిపోయాడు, భావం చెప్పమంటున్నాడు. మీరు జ్ఞానం కలిగిన వారైతే నా కల ఏమిటో నాకు తెలియచేయాలి, భావం కూడా తెలియచేయాలి. మీరెవ్వరూ తెలియచేయలేకపోయారు కాబట్టి చంపేయమన్నాడు, చంపేస్తాను. దానియేలు ఒక్క నిమిషం ఆగు, రాజుగారిని కలిసే పర్మిషన్ ఇప్పిస్తావా? ఎందుకో? కొంచెం టైం ఇస్తే రాజు మర్చిపోయిన కల దానికి భావం నేను చెప్తా. నిజమా? ఖచ్చితంగా. అయితే రా, తీసుకెళ్తా. దానియేలుని రాజుగారి దగ్గర తీసుకెళ్ళాడు. రాజా, మీకు కల వచ్చిందంట. వచ్చిందయ్యా. మర్చిపోయారట. మర్చిపోయానయ్యా. ఆ కలభావం చెప్పమంటున్నారట. అవునయ్యా. మర్చిపోయిన కలభావం ఎవరైనా చెప్పగలిగారు? ఎవరు చెప్పలేకపోయారయ్యా. రాజా, నాకు కొంచెం టైం ఇస్తారా? ఏ ఏం చేస్తావు నువ్వు? నా దేవుణ్ణి నేను ఆశ్రయిస్తా. ఏం చేస్తాడట? నా దేవుణ్ణి నేను ఆశ్రయిస్తా, వెళ్ళి నా దేవుడితో మాట్లాడతా. ఏమిటి నువ్వు వెళ్ళి మీ దేవుడితో మాట్లాడితే నా దేవుడు మీకు వచ్చిన కళ్ళ ఏమిటో నాకు చెప్తాడు. అంత గొప్పవాడా? చాలా గొప్పవాడు, నేను సేవిస్తున్న దేవుడు. సరే, నువ్వు అన్నట్టుగా నేను నీకు టైం ఇస్తా, వెళ్ళావు. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం పదహారవ వచనము. అప్పుడు దానియేలు రాజసన్నిధికి పోయి స్వప్న భావమును తెలియచే తనకు సమయము దయచేయమని రాజును బతిమాలుకొనెను. అప్పుడు దానియేలు తన ఇంటికి పోయి తన స్నేహితులైన హనన్యాకును మిషాయేలుకును అజర్యాకును ఈ సంగతి తెలియచేసి తామును తన స్నేహితులను బబులోనులో తక్కిన జ్ఞానులతో కూడా నశింపకుండునట్లు ఆ కల యొక్క మర్మ విషయంలో పరలోకముందున్న దేవుని వలన కటాక్షము పొందు నిమిత్తము ఆయనను వేడుకొనుడని వారికి హెచ్చరిక చేసిన. అయ్యా షద్రక్, మేషక్, అబేద్నెగో చచ్చిపోబోతున్నావు, మనం చంపేస్తాడు. అదేంటన్నా? ఎందుకని? రాజు కల వచ్చిందట, కల మర్చిపోయాడట, భావం చెప్పమంటున్నాడట, చెప్పలేకపోతే చంపేస్తాడని చెప్పేసి ఆర్డర్ ఇచ్చేసాడట, చంపడానికి వచ్చేస్తున్నారు.
ఈరోజు మనకున్న సమస్య ప్రాణాలు తీసే సమస్య. సహోదరి సహోదరి, ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నేను కలిగి ఉన్న సమస్య నా ప్రాణం మీదకి వచ్చింది, నా కుటుంబాన్ని కూల్చే విధంగా ఉంది, నా ఉద్యోగం పోయే విధంగా ఉంది, నా వ్యాపారం కుప్పకూలిపోయే విధంగా ఉంది. నేను కలిగి ఉన్న సమస్య నా భర్తను నాకు దూరం చేయబోతుంది, నా భార్యను దూరం చేయబోతుంది. నేను కలిగి ఉన్న సమస్య నా కూతురు కుటుంబాన్ని కూల్చేయబోతుంది. కలిగి ఉన్న సమస్య నా జీవితాన్ని తలక్రిందులు చేయబోతుంది. కలిగి ఉన్న సమస్య తీవ్రమైన సమస్య, ఎవరూ తీర్చలేని సమస్య. ఎవరైనా మన మధ్య అలాంటి వాళ్ళు ఉన్నారా? అయితే బైబిల్ సెలవిస్తుంది, యెహోవాను ఆశ్రయించువారు సంతోషమును పొందుకుంటారు. అసాధ్యంగా ఈ సమస్య ఉన్నప్పుడు సాధ్యపరచగలిగిన దేవుడు ఉన్నాడు అని దానియేలు నమ్మినప్పుడు తనేం చేశాడో తెలుసా? తన స్నేహితులతో పాటు కలిసి ఈ అసాధ్యంతో కూడిన సమస్య సాధ్యం కావాలంటే ఒకే ఒక్క మార్గము, మనము దేవుణ్ణి ఆశ్రయించటం. సంగమా, ఈరోజు మనలో అనేక మందికి సమస్యలు ఉన్నాయి. చిన్న సమస్య కావచ్చు, ఒక మోస్తరు సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు, అసాధ్యంగా కనిపించే సమస్య కావచ్చు. అది తీరటం లేదు, మనల్ని విడిచిపెట్టడం లేదు, పరిష్కారం దొరకటం లేదు. ప్రతిఫలంగా ఈరోజు నువ్వు ప్రశాంతత లేకుండా జీవిస్తున్నావు. నీ జీవితంలో ఉన్న సమస్యకు పరిష్కారం ఏమిటి? అన్ని ప్రయత్నాలు చేశావు, అందరినీ అడిగావు, అందరి సలహా తీసుకున్నావు, ఎక్కడెక్కడికో వెళ్ళావు, ఏవేవో చేశావు, అయినా నీ సమస్యకు పరిష్కారం దొరకలా. మరి ఏం చేస్తే నీ పరి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది? బైబిల్ సెలవిస్తుంది, యెహోవాను ఆశ్రయిస్తే ఆయన నీకు సంతోషాన్ని ఇస్తాడు. దానియేలు షద్రకు మేషాకు అబేద్నెగో చేసింది ఏంటో తెలుసా? ప్రాణం మీదకు వచ్చినప్పుడు, ప్రాణం పోబోతున్నప్పుడు వారు దేవుణ్ణి ఆశ్రయించారు. ఆనాడు దానియేలు పరిస్థితి ఏమిటో తెలుసా? రేపు మాపు చంపేస్తారు, ప్రాణం మీదకి వచ్చేసింది. ఏం చేశాడో తెలుసా? దేవుణ్ణి ఆశ్రయించాడు. ఏం జరిగింది చదువుతున్నానండి. పంతొమ్మిదవ వచనము, అంతటా రాత్రి అందు దర్శనము చేత ఆ మర్మము దానియేలునకు బయలుపరచబడెను గనుక దానియేలు పరలోకమందున్న దేవుణ్ణి స్తుతించెను. మీలో ఎవరికైనాను సంతోషము కలిగిన వాడు దేవుణ్ణి స్తుతించాలి. ఇప్పుడు ఏం చేస్తున్నాడు దానియేలు? సంతోషము. ఎందుకని సంతోషం? ప్రాణం మీదకు వచ్చినప్పుడు తన బుర్రకు పని పెట్టలా, తన మోకాళ్లకు పనిపెట్టాడు. దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు కలను చెప్పాడు, కల భావాన్ని చెప్పాడు. దేశంలో ఏ ఒక్కడికి సాధ్యం కాల, ఒక దానియేలుకు మాత్రమే సాధ్యమైంది. ఫలితము దానియేలు బహుగా హెచ్చించబడ్డాడు. ఏం జరిగింది చదువుతున్నాను రండి.
నలభై ఏడవ వచనం, మరియు రాజు, ఈ మర్మమును బయలుపరచుటకు నీవు సమర్థుడవైతేవే, నీ దేవుడు దేవతలకు దేవుడును రాజులకును ప్రభువును మర్మములు బయలుపరచువాడునే ఉన్నాడని దానియేలుకు ప్రత్యుత్తరం ఇచ్చెను. అప్పుడు రాజు దానియేలును బహుగా హెచ్చించి అనేక గొప్ప దానములు ఇచ్చి అతనిని బబులోను సంస్థానం అంతటి మీదను అధిపతినిగాను బబులోను జ్ఞానులందరిలోనూ ప్రధానునిగాను ఏమిటట నియమించాను. పరీక్ష ఏం చేసింది? దానియేలు ఉన్నత స్థాయికి వెళ్ళడానికి దోహదపడింది. శ్రమలు వస్తున్నాయా? కష్టాలు వస్తున్నాయా? ఇరుకు ఇబ్బందులు వస్తున్నాయా? వ్యాధి బాధలు వస్తున్నాయా? వినండి, వాటిని చూసి మీరు భయపడక, వాటిని చూసి మీరు నిరుత్సాహపడక, వాటిని తీసుకొచ్చి మనం దేవుని సన్నిధిలో అప్పగించినట్లయితే ఏమైతే ఈరోజు నీకు శ్రమగాను, కష్టంగాను, బాధగాను, వ్యాధిగాను ఉందో దాన్ని దేవుడు నీకు ఆశీర్వాదంగా మార్చేస్తాడు. చచ్చిపోవలసినటువంటి దానియేలుని దేవుడు ఏం చేశాడో తెలుసా? దేశాన్నే పాలించే స్థాయికి దేవుడు తీసుకెళ్ళాడు. కారణం తెలుసా అండి? అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు. మరి ప్రార్థించినటువంటి తన ముగ్గురు స్నేహితుల సంగతి ఏమిటి? మరి వాళ్ళు కూడా దీవించబడాలి కదా, ప్రార్థించిన వారు దీవించబడాలి కదా. ఎస్, నలభై తొమ్మిదో వచనము, అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసి కొనగా రాజు షద్రకును మెషకును అబేద్నెగోయును వారిని బబులోను సంస్థానం మీద విచారణకర్తలుగా నియమించెను. షద్రక్ మేషక్ అబేద్నెగో ఉన్నటువంటి సంస్థానం మీద అధిపతులుగా హెచ్చించబడ్డాడు. ప్రార్థన చేయు వారిని దేవుడు హెచ్చిస్తాడు. తనను ఆశ్రయించిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. జాగ్రత్తగా వినండి. అతడు ఒక కిరాణా కొట్టు పెట్టుకొని నమ్మకంగా ఆ వ్యాపారం చేసుకునేవాడు. పట్టణానికి వెళ్ళి హోల్సేల్ డిపార్ట్మెంట్ ఉంటే, హోల్సేల్ షాప్ ఉంటే ఆ హోల్సేల్ షాప్ దగ్గరికి వెళ్ళి ప్రతి వారం తనకు కావలసినటువంటి సరుకులు కొనుక్కునేవాడు. ఒక పదివేల రూపాయలు ఇచ్చేవాడు, దానికి తగినటువంటి సరుకులు కొనుక్కునేవాడు. అమ్మిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఒక ఇరవై వేల రూపాయల సరుకులు కొనుక్కునేవాడు. కొన్నిసార్లు ఇరవై వేల రూపాయలు లేకపోయినా నమ్మకంగా మరుసటి వారం వచ్చి ఇచ్చేసేవాడు. కాబట్టి ఆ యజమాని ఈ కుర్రవాడికి ఎంత సరుకు కావాలన్నా అంత సరుకులు ఇచ్చేవాడు. ఎందుకని? మాట తప్పకుండా మరుసటి వారం వచ్చి డబ్బులు చెల్లించేసేవాడు.
పదివేలు కాస్త ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు కూడా అప్పిచ్చేసేవాడు. ఎంతో నమ్మకంగా ఈ కుర్రవాడు మళ్ళా లక్ష రూపాయలు ఇచ్చేసేవాడు, మళ్ళీ రెండు లక్షల రూపాయలు సరుకులు తీసుకెళ్ళేవాడు. మరుసటి వారం వచ్చేవాడు, రెండు లక్షలు ఇచ్చేసేవాడు, మళ్ళా సరుకులు తీసుకెళ్ళేవాడు. చాలా నమ్మకంగా యథార్థంగా ఆ కుర్రవాడు తన వ్యాపారం చేసుకునేవాడు. ఒకరోజు ఆ కుర్రవాడికి ఒక ఆలోచన వచ్చింది. ఈ చిన్న ప్రాంతంలో కిరాణా కొట్టు పెట్టుకున్నా, పట్టణానికి వెళ్ళి అక్కడ ఒక సూపర్ మార్కెట్ పెట్టుకుంటే వ్యాపారం బాగుంటుంది, నా భార్య పిల్లలకు ఎంతో కొంత ఆర్థిక ఇబ్బందులు ఉండవు అని చెప్పి పట్టణానికి వెళ్ళి సూపర్ మార్కెట్ పెట్టుకోవాలని చెప్పి తను నిర్ణయం తీసేసుకున్నాడు. వెళ్తూ వెళుతూ ఈ హోల్సేల్ యజమాని ఉన్నాడు కదా, ఆయన దగ్గరకు వచ్చాడు. వచ్చాయా, ఈరోజు నా వ్యాపారంలో ఎంతగా అభివృద్ధి చెందాను అంటే మీ దయ. ఎప్పుడు అప్పుగా కావలసిన సరుకులు డబ్బులు ఇవ్వకపోయినా సరుకులు మాత్రం నాకు ఇస్తూ వచ్చారు. మరుసటి వారం పది రోజుల్లో నేను చెల్లించేసేవాడిని. అలా మీరు నాకు సరుకులు ఇచ్చారు కాబట్టి నా వ్యాపారం ఎంత బాగుంది. కానీ నేను వేరే పట్టణానికి వెళ్ళి వ్యాపారం పెట్టుకోవాలని ఆశపడుతున్నాను. కాబట్టి వెళ్ళే ముందు ఒక్కసారి మీ బ్లెస్సింగ్స్ కోసం వచ్చానయ్యా. మొదటిగా మీకు చాలా కృతజ్ఞతలు, నాకు మీరు సహాయం చేశారు. రెండోదిగా మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి అని అంటే ఆ యజమాని ఆ కుర్రవాడిని చూసి, మంచిది, నువ్వు వేరే పట్టణానికి వెళ్ళి వ్యాపారం పెట్టుకోవాలనుకుంటున్నావు, భగవంతుడు నిన్ను చల్లగా చూడాలని ఆశపడుతున్నాను. ఒకవేళ ఏదైనా సమయంలో నీకు ఏదైనా కష్టం వస్తే ఇదిగో నా అడ్రస్ అని చెప్పి బిజినెస్ కార్డు ఇచ్చాడు. నాకు ఒక ఉత్తరం రాయి, ఏదైనా సహాయం కావాల్సి వస్తే అని చెప్పి అన్నాడు. ఆ బిజినెస్ కార్డు, విజిటింగ్ కార్డు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ పట్టణానికి వెళ్ళిన తర్వాత వ్యాపారం ప్రారంభించాడు. తన శక్తికి మించినటువంటి వ్యాపారం పెట్టడం, కావలసిన సరుకులు ఆ సూపర్ మార్కెట్ నిండా నింపాల్సి వచ్చినప్పుడు తన చేతిలో సరిపోయినట్టు డబ్బు లేకపోవడం, ఫలితంగా బ్యాంక్ లోన్ తీసుకోవడం, ఆ తర్వాత వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పు చేయటం. బహు తక్కువ సమయంలోనే ఆ కుర్రవాడు వ్యాపారంలో కుప్పకూలిపోయాడు. తను అనుకున్నదోటి తనకు జరిగింది ఒకటి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అప్పులు పెరిగిపోయినాయి, ఇంట్రెస్టులు పెరిగిపోయినాయి, ఇంట్లో భార్యను బిడ్డలను పోషించలేని స్థితి వచ్చింది, వాళ్ళు పస్తులు ఉంటున్నారు. తను తట్టుకోలేకపోయాడు. అప్పులు వాళ్ళు ఫోన్ చేసినా వచ్చి తలుపు తట్టినా తట్టుకోలేకపోతున్నాడు, భయంతో వణికిపోతున్నాడు. కాబట్టి ఆఖరికి ఒక ఆలోచనకు వచ్చేసాడు, నేను చచ్చిపోతే తప్ప ఈ అప్పులు వాళ్ళు నన్ను ఇలా వెంటాడడం మానరు, ఈ అప్పులు నేను ఎలాగో తీర్చుకోలేను, నా భార్య బిడ్డలను పోషించలేను, చచ్చిపోతేనే బెటరు అని ఆత్మహత్య చేసుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చేసాడు. అలా నిర్ణయానికి వచ్చినప్పుడు సడన్గా ఆ హోల్సేల్ షాప్ యజమాని ఉన్నాడు చూసారా, అతని జ్ఞాపకం వచ్చాడు. ఆ రోజు నేను వస్తున్నప్పుడు నాకు ఒక బిజినెస్ కార్డు ఇచ్చాడు, నా విజిటింగ్ కార్డు ఇచ్చాడు కదా, ఏదైనా కష్టం వస్తే బాబు నాకు తెలియజేయమన్నాడు కదా అని చెప్పి ఆయన జ్ఞాపకం రావడం ఆలస్యం అండి. ఒక ఉత్తరం తీసుకుని రాశాడు. అయ్యా, మీ దగ్గరకు వచ్చి నేను సరుకులు తీసుకున్నప్పుడు నా దగ్గర డబ్బులు లేకపోయినా మీరు సరుకులు ఇచ్చారు, ఎంతో ప్రశాంతంగా హ్యాపీగా నేను జీవించాను. కానీ పట్టణానికి వచ్చి వ్యాపారం కొంచెం పెంచుకుంటే బాగుంటుందని చెప్పి ఆశతో పట్టణానికి వచ్చాను. కానీ నా పరిస్థితి ఏం బాగాలేదు, నా జీవితం తలక్రిందులైపోయింది. ఈ బ్యాంకు వాళ్ళకి ఐదు లక్షలు కట్టాల్సి వచ్చింది, ఈ బ్యాంకు వాళ్ళకి పది లక్షలు కట్టాల్సి వచ్చింది, ఈ పలానా వ్యక్తికి ఎనిమిది లక్షల రూపాయలు కట్టాల్సి వచ్చింది, ఈ పలానా వ్యక్తికి ఇంకొక ఎనిమిది లక్షలు కట్టాల్సి వచ్చింది. మొత్తం కలిపి నలభై లక్షల రూపాయల వరకు అప్పు చేసేసాను. అప్పు తీర్చలేక చచ్చిపోవాలనుకుంటున్నాను. కానీ నాకంటూ తెలిసిన వాళ్ళు, నన్ను నమ్మిన వాళ్ళు ఎవ్వరి లోకంలో లేరు, మీరు తప్ప. కాబట్టి మిమ్మల్ని ఆశ్రయిస్తున్నాను, మీ సహాయమే కోరుతున్నాను. దయచేసి కాదనక నన్ను, నా కుటుంబాన్ని గట్టెక్కించండి అయ్యా. ఉత్తరం రాశాడు. ఈరోజు పోస్ట్ చేస్తే రేపు చేరుతుంది, రేపు ఒకవేళ ఆయన సహాయం చేస్తే ఎల్లుండి కల్లా నాకు చేరుతుంది అని అభిప్రాయంతో పంపించాడు. రెండు రోజులు అయింది లేదు, మూడు రోజులు అయింది లేదు, నాలుగు రోజులు అయింది, అక్కడి నుంచి జవాబు రాలేదు. ఈ కుర్రోడికి అర్థమైపోయింది, ఆయన మాట సహాయం మాత్రం చేయగలిగాడు, కానీ నా దగ్గరకు వచ్చి ఇంత డబ్బులు అప్పిచ్చి ఆదుకోవడం బహుశా ఆయనకి కష్టమై ఉంటుంది, ఇక లాభం లేదు. ఏం చేశాడో తెలుసా? సీలింగ్ ఫ్యాన్కి తాడు కట్టేశాడండి, మెడకు తాడు చుట్టేశాడండి, కుర్చీ పైకి ఎక్కేశాడండి, మెడకు తాడు చుట్టేశాడండి. ఒక్క నిమిషంలో చచ్చిపోబోతున్నాడు. అటువంటి సమయంలో ఎవరో తలుపు తట్టారు. ఎక్కడో నిరీక్షణ, ఏమిటి బహుశా ఆయన వచ్చాడా ఏమిటి? గబగబా దిగాడండి. తలుపు తెరిస్తే రానే వచ్చేశాడండి. ఆ యజమాని వచ్చేశాడు. చూస్తే సీలింగ్ ఫ్యాన్కి తాడు వేలాడుతూ ఉంది. అడుగుతున్నాడు, ఏం చేయబోతున్నావు? అయ్యా, ఈ లోకంలో నాకంటూ దిక్కు ఉందంటే, నాకు నాకంటూ ఆశ్రయం ఉందంటే మీరు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు లేరు. మీకు ఉత్తరం రాశాను, జవాబు వస్తుందని చెప్పి ఎదురు చూశాను, కానీ నాకు జవాబు రాకపోయేసరికి చావే శరణం అని చెప్పి ఉరి ఉరి నేను సిద్ధం చేసుకుని ఇంకొక నిమిషంలో నేను చచ్చిపోయేవాడిని అయ్యా. సమయానికి వచ్చారు. అప్పుడు అంటున్నాడు ఆ యజమాని, ఇప్పుడు రావడం ఏమిటయ్యా? నీ ఉత్తరము నాకు చేరిన ఆ రోజే ఈ ప్రాంతానికి వచ్చేశాను. ఏమిటి, ఉత్తరం చేరిన రోజే వచ్చేశారా? ఆ రోజే వచ్చేసాను. పైన చెప్పిన బ్యాంకు వాళ్ళని కలిశాను, ఐదు లక్షలు చెల్లించేశాను. తర్వాత చెప్పిన బ్యాంకుని కలిశాను, ఎనిమిది లక్షలు పది లక్షలు చెల్లించేశాను. ఎవరెవరి పేర్లు రాశావో వాళ్ళందరినీ కలిశాను, అందరికీ చెల్లించాల్సిన నలభై లక్షల రూపాయలు చెల్లించేశాను. ఇప్పుడు నువ్వు ఒక్క లక్ష రూపాయలు కూడా ఎవ్వరికి అప్పు లేవు. అయ్యా, ఎందుకని ఈ దిక్కుమాలిన వాడి మీద ఇంత ప్రేమ చూపించారు అని అంటే అతను చెప్పింది ఏంటి తెలుసా? నువ్వు నన్ను నమ్మి ఆశ్రయించావు కాబట్టి నేను దిగొచ్చాను. నా దగ్గరికి చాలామంది సరుకులు కొనుక్కోవడానికి వస్తారు. వచ్చే వారం డబ్బులు ఇస్తాం, పై వచ్చే వారం డబ్బులు ఇస్తామని చెప్పి సరుకులు తీసుకెళ్ళిపోయేవాళ్ళు, ఏడిపించేసేవాళ్ళు. అయ్యా, వారం అయ్యేది వచ్చేవాళ్ళు కాదు, తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు, నెల అయినా ఇచ్చేవాళ్ళు కాదు, రెండు నెలలైనా ఇచ్చేవాళ్ళు కాదు, ఏడిపించి పడేసేవాళ్ళు. ఒకే ఒక్కడో మాట తప్పకుండా వచ్చే వారం తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి డబ్బులు ఇచ్చిన వాడు ఎవడైనా ఉన్నాడంటే అది నువ్వు ఒక్కడివే. కాబట్టి నీలాంటి వాడు బ్రతకాలే, నీలాంటి యథార్థవంతుడు బ్రతకాలి, బాగుండాలి అని చెప్పే నీకు నేను ఆ బిజినెస్ కార్డు ఇచ్చాను. పద వెళ్దాం, పద వెళ్దాం. అయ్యా ఎక్కడికి? నా దగ్గరికి. అక్కడికి వచ్చి నేనేం చేస్తాను? అతను అంటున్నాడండి, నువ్వేం చేస్తావా? నాకు పిల్లలు లేరు, కోట్ల రూపాయలు వ్యాపారం ఉంది, నిన్ను నా కొడుగ్గా అంగీకరిస్తున్నాను, వచ్చేసాయి. నీలాంటి యథార్థవంతుడు నా కొడుగ్గా ఉంటే అంతకన్నా ఏం కావాలి? నా ఆస్తి అంతా కూడా నీకు రాసిచ్చేస్తాను, వచ్చి దర్జాగా ఆ వ్యాపారం చూసుకో. సహోదరి సహోదరులు, అతడు చేసింది ఏంటో తెలుసా? ఆశ్రయించటం. ఒక మనిషిని ఆశ్రయిస్తేనే ఆ విధంగా అతడు దీవించబడితే, ప్రపంచాన్ని పరిపాలించే దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే ఎంత గొప్ప ఆశీర్వాదాన్ని, ఆనందాన్ని మనం పొందుకుంటాం. ఒకసారి ఆలోచించండి. యెహోవాను ఆశ్రయించువారు సంతోషించెదరు. ఈ యజమానిని ఆశ్రయించినటువంటి ఈ అప్పుల్లో కూరుకుపోయిన వాడు ఎంత సంతోషం అండి, ఎంత ఆనందం అండి. ప్రియ సహోదరి సహోదరులు, బైబిల్ సెలవిస్తుంది, దేవుడు తన కుమారుణ్ణే నీ కొరకు అప్పగించడానికి తెగిస్తే ఆయనతో పాటు నీకు కావలసిన ప్రతి దాన్ని కూడా అనుగ్రహించుటకు ఆయన చాలినవాడు. నమ్ముతున్నావా? అయితే వినో, ఆయనను ఆశ్ర ఆశ్రయించు, ప్రభువును ఆశ్రయించు, ఆయన నీకు సంతోషాన్ని ఇస్తాడు. ఈ భూమి మీద సంతోషంగా జీవించాలని ఆశపడుతున్నావా? మొదటిగా పరిశుద్ధంగా జీవించు, రెండోదిగా ప్రభువును ఆశ్రయించు. ఫలితము నీ జీవితంలో సంతోషాన్ని, సమాధానాన్ని అనుభవిస్తావు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? ఆ ప్రభువునే నేను ఆశ్రయ ఆశ్రయిస్తాను, పరిశుద్ధంగానే నేను జీవిస్తాను అన్నవారు ఉన్నట్లయితే నాతో పాటు కలిసి ప్రార్థన చేస్తారా? మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, దివ్యమైనటువంటి నీ సన్నిధిలో శ్రేష్టమైన సందేశం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. పరిశుద్ధంగా జీవిస్తే మా జీవితంలో గొప్ప సంతోషం, అల్పకాల పాప భోగంలో మునిగి తేలితే మా జీవితంలో సంతాపం. పరిశుద్ధుడు ఆయన నిన్ను ఆశ్రయిస్తే సంతోషం, నిన్ను ఆశ్రయించక మనుషుల మీద ఆధారపడితే సంతాపం. ఈరోజు నాయన విలువైనటువంటి రెండు పాఠాలు మేము నేర్చుకున్నాం. బ్రతికున్నంతకాలం నీ గుణమును గుణ అతిశయములను లోకానికి ప్రచురం చేయడానికే, నీ వలే జీవించటానికే మమ్మల్ని ఏర్పరచుకున్నావు అనే సత్యాన్ని గుర్తించి గమనించి ప్రభా నిన్ను మహింపరుస్తున్నావు. నీ వలే నాయనా మేము బ్రతుకులాగున సహాయం చేయమని. దానియేలు, షద్రక్, మేషక్, అబేద్నెగో ప్రాణం మీదకి వచ్చినప్పుడు ప్రభా నిన్ను ఆశ్రయించారు, అత్యధికముగా దీవించబడ్డారు. మాకే సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా నీ పాదాలు పట్టుకొని నిన్ను ఆశ ఆశ్రయించి అత్యధికముగా నాయన దీవెనలు పొందుకునే భాగ్యము దయచేయమని యేసు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.